కోనాపురం అనే గ్రామంలో మాధవయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి భార్య సావిత్రి, చేతికొచ్చిన ఇద్దరు కొడుకులు రాము, రవి ఉండేవారు. చిన్నప్పటి నుండి వారికి చదువు అబ్బలేదు. తండ్రి కష్టపడుతుంటే వారు ఊరిలో బలాదూరుగా తిరిగి సమయానికి ఇంటికి వచ్చి భోంచేసేవారు. అంతేకాదు, వ్యవసాయమంటే చులకనగా చూసేవారు. మాధవయ్య మాత్రం తనకున్న 4 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసి కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు మాధవయ్య పొలం దున్నే సమయంలో అతని భార్య సావిత్రి అతనికి టిఫిన్ బాక్సు తీసుకుని వచ్చి గట్టుమీద నుండి సావిత్రి, ఏమయ్యా, భోజనానికి వేళయింది, భోజనం చేద్దుగాని రా.
సరే సరే సావిత్రి, నువ్వు అక్కడే ఉండు, నేను ఈ కాస్త పొలం దున్ని వస్తాను.
సరేనయ్యా, తొందరగా రా, అసలే నువ్వు ఆకలి కాగలేవు అని సావిత్రి గట్టుపై ఓ చెట్టు కింద కూర్చుని భర్త కోసం ఎదురుచూస్తూ ఈయనకు వ్యవసాయమంటే ఎంతిష్టమో అనుకుంటుంది. ఈలోగా మాధవయ్య సాలు మొత్తం దున్ని తన 2 ఎద్దులను గట్టుపై కట్టేసి చేతులు కడుక్కుని భోజనానికి వచ్చాడు. ఆయన రాగానే టిఫిన్ బాక్స్ అందించింది భార్య సావిత్రి. భోజనం చేస్తూ భార్య సావిత్రితో మాధవయ్య,
సావిత్రి, రోజురోజుకు నా ఒంట్లో శక్తి తగ్గిపోతుంది. చెట్టంతా ఎదిగిన కొడుకులు ఉన్నా కాని వారు ఏ పని చేయకుండా ఊరి మీద పడి ఇలా బలాదూరుగా తిరుగుతున్నారు. రేపు జరగరాంది ఏదన్నా జరిగితే, అనుకోకూడంది ఏదన్నా అయితే, ఒకవేళ నాకే ఏదన్నా అయ్యింది అనుకో, ఏంటి పరిస్థితి?
కలలో కూడా మీరు అపశకున మాటలు మాట్లాడొద్దయ్యా, నేను తట్టుకోలేను.
ఏం చేయమంటావే, మనది తరతరాలుగా వస్తున్న వ్యవసాయ కుటుంబం. అలాంటి వ్యవసాయం మన కుటుంబంలో నాతోనే అంతమైపోతుందేమోననే బాధ నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. నేను దీని గురించే ప్రతిరోజు ఆలోచిస్తూ సరిగ్గా నిద్ర కూడా పోవడం లేదని నీకు తెలుసు కదే.
మన పిల్లలు చిన్నప్పటినుంచి పొలం పనులు చేయలేదు కదయ్యా, ఇప్పటికిప్పుడు చేయమంటే ఎలా చేయగలరు?
అదే కదా నా బాధ కూడా. అటు చదువు అబ్బక, ఇటు వ్యవసాయం రాక ఎలా బతుకుతారా అని రోజు బెంగ ఎక్కువైపోతుంది సావిత్రి. నాకున్న ఈ బాధ్యతను మన పిల్లలకు అప్పచెప్దామని నేను చూస్తున్నాను.
అలాగేనయ్యా, మీరనుకున్నదే చేద్దురుగాని.
మన పిల్లలేమో ఇలాగా జులాయిగా పనిపాట లేకుండా తిరుగుతున్నారు. వ్యవసాయం అంటేనే దండగాని వాళ్ళ తీరు చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది.
అదే ఆలోచనతో మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. మాధవయ్య తన ఇద్దరు కొడుకుల్ని ఎలా ప్రయోజకుల్ని చేయాలా అని ఆలోచిస్తూ భోంచేశాడు. మరునాడు ఉదయం మాధవయ్య తన ఇద్దరు కొడుకులను మాట్లాడాలని వారిని తన గదికి పిలిపించాడు. వారిలో పెద్ద కొడుకు రాము,
ఏంటన్నా మమ్మల్ని ఎందుకు పిలిచినావు? అవునన్నా, అన్న అడిగింది నిజమే. మేము వెంటనే బజారుకి వెళ్ళాలి, మా స్నేహితులు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు నాన్నగారు.
చూడండి నాయనా, మంచి మిత్రులను 10 రూపాయలిచ్చి కొనుక్కోవాలి. అదే చెడు మిత్రులను 100 రూపాయలిచ్చి వదులుకోవాలి. మీకు నేను ఏం చెప్పాలనుకున్నానో అది మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను.
ఇదంతా ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు నాన్నా?
చూడండి నాయనలారా, రోజు రోజుకు నాలో శక్తి తగ్గిపోతుంది. వయసు మీద పడటం వల్ల ఇక ముందు ముందు నేను వ్యవసాయం చేస్తానో లేదో అనే నమ్మకం కూడా లేకుండా పోతుంది. కళ్ళు మందగిస్తున్నాయి, ఒంట్లో శక్తి క్షీణిస్తుంది. మన పూర్వీకులైనటువంటి తాతగారి నుండి, మా తండ్రి గారి నుండి నాకు ఆస్తిగా వచ్చిన ఈ బంగారపు విత్తనాలు 2 భాగాలుగా చేసి మీకు ఇస్తున్నాను.
అంటూ మాధవయ్య రెండు గుడ్డల్లో కట్టిన మూటలు వారికిచ్చాడు. ఆ మూటలను రాము, రవి తీసుకోగానే మాధవయ్య
అన్నట్టు మరో ముఖ్య విషయం నాయనలారా, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. ఈ బంగారం కూడా అంతే. అందుకే తండ్రిగా మీకో సలహా ఇస్తున్నాను. మనకున్న 4 ఎకరాల్లో చెరో 2 ఎకరాలు దుక్కి దున్ని ఈ విత్తనాలు నాటితే మరింత బంగారం పండుతుంది. పెళ్ళైన తర్వాత మీరు మీ పిల్లలు సుఖ సంతోషాలతోనైనా బతుకుతారు. ఇక ఆ తర్వాత మీ ఇష్టం.
అనగానే వారిద్దరూ తండ్రికి ధన్యవాదాలు తెలిపారు. ఆ మూటలను తీసుకుని వారిద్దరూ గది నుండి బయటకు వెళ్లారు. వాళ్లు వెళ్లగానే మాధవయ్య తన ఇద్దరు కొడుకులు ఎలా బాగుపడతారో అనే దీర్ఘాలోచనలో పడిపోయాడు. మరునాడు ఉదయం అత్యాశతో రవి ఆ విత్తనాలు పట్టుకుని పొలానికి బయలుదేరి తండ్రి చెప్పినట్టుగా దుక్కి దున్ని విత్తనాలు నాటాడు. అతడిని చూసిన రాము
అరే తమ్ముడు, ఎత్తనాలు నాటావు కదా, నాటు ఇంకా, నేను కూడా నాటుతాను. నాకు ఇంకా బంగారం కావాలరా.
అనుకుని రాము కూడా తండ్రి చెప్పినట్టుగా దుక్కి దున్ని విత్తనాలు నాటాడు. కొద్ది రోజులకు వరిపంట పెరిగి పెద్దదైంది. దానికి విరగకాచిన వడ్లు బంగారంలా మెరుస్తున్నాయి. అది చూసిన రాము
అరే నాన్న బంగారం కాస్తుందని అన్నాడు, చూస్తుంటే వాట్ల గింజల్లా ఉన్నాయి
అనుకుంటుండగా అటునుండి పొలానికి రవి రావడంతో తమ్ముడితో రాము,
ఒరే తమ్ముడు, మన పొలంలో కాసింది బంగారం కాదురా, వడ్లురా బాబు. అవునన్నయ్య, నేను ఇప్పుడే చూశాను, నాన్న మనల్ని ఎదవలం చేశాడు, బంగారపు ఇత్తనాలని చెప్పి మోసం చేశాడు. ఎల్లు అడుగుదాం పా అన్నయ్య, తాడో పేడో తేల్చేసుకుందాం.
అంటూ ఇద్దరూ కలిసి కోపంగా తన తండ్రిని అడగడానికి బయలుదేరారు. ఇంతలో దారిలో వారికి ఒక వృద్ధుడు ఎదురయ్యాడు.
ఏంటి నాయనా అంత కోపంగా ఎక్కడికో వెళ్తున్నారు? <laughs>
ఏం లేదు తాత, మా నాన్నగారు ఉన్నారు చూసావు, పచ్చి మోసగాడు, మమ్మల్ని మోసం చేశాడు తాతగారు.
తండ్రి తన పిల్లల్ని మోసం చేయడం ఏంటి నాయనా? <laughs> ఇది ఎందుకో నాకు నమ్మశక్యంగా లేదు.
అవును తాత, నిజంగానే మా నాన్న మోసం చేశాడు మమ్మల్ని. బంగారం పండుతుందని చెప్పి మాకు బంగారం విత్తనాలని శరం మూట ఇచ్చాడు. ఆయన చెప్పినట్టుగానే బంగారం పండుతుందని చెప్పి కట్టబడి దుక్కి దున్ని ఈ విత్తనాలు నాటాము. పంట చేతికొచ్చాక తీరా చూస్తే అవి వరి గింజలు తాత. ఇది మోసం కాదా తాత మా నాన్న చేసింది?
చూడండి నాయనా, రైతుకు పండించే పంటే బంగారం. భూమిని ఈ పంటను నమ్ముకుంటేనే కడుపు నిండా బువ్వ దొరుకుతుంది. ఆకలిని తీర్చే వ్యవసాయం కంటే బంగారమైన పని <laughs> ఇంకోటి లేదు నాయనా.
అంటూ వృద్ధుడు వెళ్ళిపోయాడు. ఆయన మాటలు విన్నాక తండ్రి చెప్పిన మాటల్లోని నిగూఢార్థం అర్థమై ఆ ఇద్దరూ తండ్రి దగ్గరకు వెళ్ళి ఆయన పాదాలపై పడ్డారు. పెద్ద కొడుకు రాము
మమ్మల్ని క్షమించండి నాన్నగారు, మేము మిమ్మల్ని అపార్థం చేసుకున్నాము. అవును నాన్నగారు, నువ్వు ఇచ్చిన అన్ని బంగారు విత్తనాలు అనుకుని బంగారం పండుతుందనే సార్థంతో నాటాము. కానీ అందరి కడుపు నింపే వరి పంటే బంగారం అని ఈరోజు మీ వల్లే తెలుసుకున్నాం నాన్నగారు.
ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు. వ్యవసాయమే రాదనుకున్న మీరు ఈరోజు పంట పండించి ప్రయోజకులయ్యారు. అంతకంటే ఒక తండ్రిగా నాకేం కావాలిరా? ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా.
అంటూ ఆ రైతు తండ్రి ఎంతో సంతోషించాడు. వారిని చూసిన సావిత్రమ్మ కూడా ఆనందపడింది. ఎదుటివారు చేసే ఏ పనినైనా చులకన భావంతో చూడకూడదు. మనకు అన్నం పెట్టే ఏ పనైనా విలువైనదే. కాని వ్యవసాయం మాత్రం బంగారంతో సమానం అనే విషయం మనకు బంగారు విత్తనాలు కథ తెలియచేస్తుంది. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదూ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మరో మంచి కథతో cartoon ఛానల్లో మళ్ళీ కలుద్దాం.